అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Lets cook with Parveenకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? వీడియోకి ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ కొట్టేసేయండి, కామెంట్ చేయండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మనం ఈరోజు dhaba style, restaurant style butter naan prepare చేసుకుందామండి. ఇంట్లోనే ఈజీగా పెనం మీద ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం రండి.
అరకిలో పిండి తీసుకున్నాను. ఇందులో నుంచి ఒక కప్పు తీసి పక్కన పెట్టేశాను. ఇలా మధ్యలో కాస్త స్పేస్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోండి. వాటరు పిండి పల్చగా ఉన్నా పర్వాలేదండి, నాన్ చాలా బాగా వస్తుంది. రెండు టీ స్పూన్లు నేను ఇక్కడ పంచదార యాడ్ చేస్తున్నాను. చక్కెర హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా బేకింగ్ పౌడర్ అండి, రెండు చిటికెళ్ళు తీసుకుంటున్నాను, సరిపోతుంది. బేకింగ్ సోడా వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవి చక్కగా కలిపేసేయండి చేత్తోని, ఆ వాటర్లో ఇలా కలిపేసేయండి. నేను ఇక్కడ వాటర్ కూడా గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నానండి. ఇవి రూమ్ టెంపరేచర్ కాదు, గోరువెచ్చని వాటర్ అయితే బాగుంటుంది. నాన్ చక్కగా ప్రిపేర్ అవుతుంది, మంచిగా వస్తుందండి. మీరు ఒకవేళ ఇవి సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవద్దు అనుకుంటే మీరు ఇక్కడ ఈనో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ రెండింటికి బదులు ఒక ఈనో ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని ఇలా కలిపేసేయండి. కాస్త ఇదా ఇలానే ఉండాలండి పల్చగా. ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకుందాము. ఈ పెరుగు యాడ్ చేసుకున్నాక చక్కగా అసలు ఉండలు లేకుండా ఎక్కడా చెయ్యి ఆపకుండా కలుపుతూనే ఉండండి. ఇదిగో ఇలాగా ఒక కప్పు నేను పక్కన పెట్టానని చెప్పాను కదండి, ఆ పొడి పిండి ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇదిగో ఇలాగా నేను చూపించిన విధంగా చక్కగా ఇలా కలిపేసేయండి పెరుగు తర్వాత. ఇప్పుడు మనం ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె యాడ్ చేసుకుందాం. ఇదిగో ఇలాగా నేను చూపించిన విధంగా మీరు పిండి కలిపారనుకోండి, మీరు చేసుకునే నాను చాలా మృదువుగా ఉంటుందండి. మీరు ప్యాన్ మీద చేసుకున్నా కానీ అసలు చాలామంది పేపర్ లాగా గట్టిగా అయిపోతుంది నాను, చల్లారాక తినలేకపోతున్నాము అని అనుకుంటారండి. అలాంటి వాళ్ళు ఇలా నేను చూపించిన చిట్కాతో చేసేయండి, అద్భుతంగా ఉంటుంది. చల్లారాక కూడా నాన్ మెత్తగా ఉంటుందండి. ఒక తడి క్లాత్ తీసుకొని ఇదిగో ఇలాగా కవర్ చేసి పెట్టేసేయండి గంట వరకు. గంట తర్వాత ఇదిగో ఇలా రోల్ చేసుకోండి.
చక్కగా మనము బయట ఎలా అయితే రెస్టారెంట్లో కానీ హోటల్స్లో కానీ ఢాబాలో కానీ మనం నాన్ ఎలా తింటామో ఆ షేప్ ఇచ్చేసేయండి నాన్కి. ఇదిగో ఇలాగా. లేదు మీరు గుండ్రంగా చేసుకోవాలనుకుంటే మీ ఇష్టం అండి, మీరు గుండ్రంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాన్ అంటేనే ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుందని నేను ఇలా సేమ్ అవన్లో వాళ్ళు నాన్ ఎలా ప్రిపేర్ చేస్తారో అలానే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. కాస్త ఇవి బ్లాక్ సెస్మీ సీడ్స్ అండి, కొరియాండర్ ఇలా వేసేయండి. ఈ కొరియాండర్ లీవ్స్ కానీ కొత్తిమీర, నల్ల ఆవాలు వేసుకొని ఇదిగో ఇలాగా వాటర్ స్ప్రింకిల్ చేసేయండి. ఇలా స్ప్రింకిల్ చేసేయంగానే పెనానికి అతుక్కుపోతుంది మనం వేసే ఈ నాన్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు నాన్ స్టిక్ ప్యాన్ అస్సలు వాడొద్దండి, ఇనుపయే వాడాలి. నాన్ స్టిక్ వాడితే మీకు ఇక్కడ అతుక్కుపోదండి రొట్టి. మీరు ఇలా అనగానే నాను పడిపోతుంది పొయ్యి మీద. అలా పడిపోకుండా ఉండాలి. ఇలా కాల్చడానికి వీలుగా ఉంటుంది ఇనుప ఇనుప పెనం అయితే. స్టార్ట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కొంచెం కొంచెంగా ఇలా నెమ్మదిగా లైన్ బై లైన్ కాల్చండి. ఒకే చోట అలా కాల్చకండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫాలో అయిపోండి. చూడండి ఎంత చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుందో నాను. నేను మీకు చూపిస్తానండి. ఇంకో వైపు తిప్పి ఒకవైపు బాగా కాలిపోయిందో ఏమో, ఇంకోవైపు కాల్చేలోపు మా మనము వాటర్ వేసి అతికిచ్చాం కదా, నానంతా కింద మాడిపోయింది కావచ్చు అనుకుంటారేమో. కాదు, అలా ఏం లేదండి, చక్కగా వస్తుంది. నేను ఇక్కడ బటర్ స్ప్రెడ్ చేస్తున్నాను. butter naan కదండి, బటర్ నేను కరిగించి పెట్టాను. ఆ బటర్ ఇక్కడ స్ప్రెడ్ చేసేసాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి, నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ కొట్టండి. ఇదిగో చూడండి, నేను బ్రెడ్ ఇక్కడ మీకు తిప్పి చూపిస్తున్నాను ఈ నాన్. ఇదిగో చూడండి, నేను మీకు ఇక్కడ ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. ఇది చూసారా, మాడిపోలేదు, ఎంత చక్కగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే మనం butter naan ప్రిపేర్ చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. చూసారు కదా, నేను చూపించిన ఈ రెసిపీ నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇదిగోండి, నేను ఇక్కడ తుంచి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా ఉందో, మృదువుగా. చూసారు కదా, మీరందరూ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.